ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా లోతైనది, చాలా ముఖ్యమైనది, చాలామందికి తమ జీవితంలో ఆలస్యంగా అర్థమయ్యే ఒక సత్యం. ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. ఎవరైనా ఒకరోజు నిద్రలేచి నాకీరోజే డయాబెటిస్ వచ్చింది అని అంటారా? లేదా ఈరోజు నుంచే నాకు బీపీ వచ్చింది అని అనిపిస్తుందా? కాదు కదా. అవి ఒక్కరోజులో వచ్చేవి కావు. అవి సంవత్సరాల తరబడి మన శరీరం లోపల నిశ్శబ్దంగా తయారవుతుంటాయి. ముందు ముందు శరీరం చిన్న చిన్న సంకేతాలిస్తుంది, కానీ మనం వాటిని పట్టించుకోం. ముందుగా తెలియని అలసట, తరువాత మనసెప్పుడూ భారంగా ఉండటం, ఏదీ చెయ్యాలనిపించకపోవడం, నిద్ర సరిగ్గా రాకపోవడం, తిన్నా రుచి తెలియకపోవడం, ఆకలి తగ్గిపోవడం. మనమేమంటాం? స్ట్రెస్ వల్ల అయ్యుంటుంది, పని ఎక్కువైంది, వయసు పెరుగుతోంది కదా. కానీ నిజమేంటో తెలుసా? ఇవి వ్యాధులు మొదలయ్యే ముందు వచ్చే హెచ్చరికలు. ఇవి మీ శరీరం లోపల మోగుతున్న అలారం గంటలు. వేల సంవత్సరాల క్రితమే ఆయుర్వేదం ఒక విషయం చెప్పింది. వ్యాధి బయట కనిపించకముందే శరీరం లోపల దాని పునాదులు కూలిపోవడం మొదలవుతుంది. ఇవాళ మనం ఆ పునాదుల గురించి మాట్లాడుకుందాం. మన శరీరం 7 స్థాయిల నిర్మాణం, 7 పిల్లర్ల మీద నిలబడి ఉంటుంది. వాటినే ఆయుర్వేదంలో సప్తధాతువులు అంటారు. ధాతు అంటే ఏమిటి? శరీరాన్ని నిలబెట్టేది, శరీరాన్ని మోసేది, శరీరాన్ని జీవంతో ఉంచేది. చరక మహర్షి ఒక మాట చెప్పారు. ఈ 7 ధాతువులు బలంగా ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది. వాటిలో ఒకటి బలహీనమైనా వ్యాధి మొదలైనట్టే. మరి ఈ 7 ధాతువులేవి? రసం, రక్తం, మాంసం, మేదస్సు, అస్థి, మజ్జ, శుక్రం. ఇవన్నీ ఒక గొలుసులా అనుసంధానమై ఉంటాయి. మీరొక ఫ్యాక్టరీని ఊహించుకోండి. అక్కడ ఒకటి తర్వాత ఒకటి మిషన్లుంటాయి. మొదటి మిషన్ సరిగ్గా పనిచేయకపోతే తర్వాత వచ్చే అన్ని మిషన్లు దెబ్బతింటాయి. అలాగే మన శరీరం కూడా. మనం తినే ఆహారం ముందుగా జఠరాగ్నిలో పడుతుంది. అదే జీర్ణాగ్ని. ఆ అగ్ని బలంగా ఉంటే ఆహారం మంచి సారంగా మారుతుంది. అదే ఆహార రసం. ఆ ఆహార రసం నుంచి మొదటి ధాతువు తయారవుతుంది. అదే రసధాతువు. రసధాతువు తన అవసరం తాను తీసుకొని మిగతా సారాన్ని రక్తానికి పంపిస్తుంది. రక్తం తన పనిచేసుకొని మిగిలిన సారాన్ని మాంసానికి పంపిస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్రయాణం సాగుతుంది, చివరికి శుక్రధాతువు వరకు. వాగ్భటాచార్యులు ఒక మాట చెప్పారు. ముందున్న ధాతువు చెడితే తర్వాత ధాతువు తప్పకుండా చెడిపోతుంది. ఇప్పుడు అసలు విషయం దగ్గరికి వెళదాం. ఈ పతనం ఎలా మొదలవుతుంది? మొదట రసధాతువు. ఇది మన శరీరానికి తక్షణ శక్తి ఇచ్చే ద్రవం. ఇది చెడిపోవడానికి ప్రధాన కారణం మన జీవనశైలి. సమయం లేకుండా తినడం, ఆకలి లేకపోయినా తినడం, టెన్షన్లో తినడం, మొబైల్ చూస్తూ తినడం. దీంతో జీర్ణాగ్ని మందగిస్తుంది. ఆహారం సరిగ్గా అరగదు. మంచి రసం తయారవ్వాల్సిన చోట ఆమం అనే విష పదార్థం తయారవుతుంది. దాని లక్షణాలేమిటి? ఉదయం లేచినప్పుడే ఫ్రెష్గా అనిపించదు, ఏదో తెలియని అలసట, తిన్నా తృప్తి ఉండదు, ఆకలి తగ్గిపోతుంది, చర్మం కాంతి కోల్పోతుంది, మనసు డల్లుగా ఉంటుంది. ఇక్కడే మనం తప్పు చేస్తాం. కాఫీ, టీ, ఎనర్జీ డ్రింక్స్ వీటితో నెట్టుకొస్తాం. కానీ లోపల మొదటి పిల్లర్ కూలిపోతుంది. తర్వాత రెండోది రక్తధాతువు. చెడిపోయిన రసం రక్తంలో కలుస్తుంది. రక్తం వేడి స్వభావం. అది కలుషితమైతే శరీరంలో వేడి పెరుగుతుంది. దాని లక్షణాలేమిటి? చిరాకు, కోపం, చిన్న విషయానికే మండిపోవడం, చర్మ సమస్యలు, మొటిమలు, దద్దుర్లు, బీపీ పెరగడం, వాపులు. రక్తమంటే జీవనదారి. అది చెడితే శరీరమంతా ప్రభావం పడుతుంది. మూడవది మాంసధాతువు. రక్తం సరిగ్గా లేకపోతే కండరాలకు పోషణ అందదు. దాని లక్షణాలు? శరీరం సడలినట్టు అనిపిస్తుంది, కండరాల నొప్పులు, పనిచేయగానే అలసట, శారీరక బలం తగ్గిపోవడం. ఇక్కడ్నుంచే రోగనిరోధక శక్తి కూడా తగ్గడం మొదలవుతుంది. నాలుగవది మేధధాతువు. ఇది కేవలం కొవ్వు కాదు, ఇది శరీరానికి లూబ్రికేషన్ ఇచ్చే వ్యవస్థ. ఇది చెడిపోతే రెండు రకాల సమస్యలు. ఒకవైపు పొట్ట పెరగడం, ఇంకొక వైపు శరీరం ఎండిపోవడం, మానసికంగా బద్ధకం, సోమరితనం, కదలాలంటేనే కష్టం. ఇక్కడే డయాబెటిస్ లాంటి సమస్యలకు పునాది పడుతుంది. ఐదవది అస్థిధాతువు. ఎముకలు, పళ్ళు, గోళ్లు, జుట్టు. దీని లక్షణాలు? జుట్టు విపరీతంగా రాలడం, కీళ్ల నొప్పులు, నడిచేటప్పుడు శబ్దాలు, పళ్ళు బలహీనపడడం, గోళ్లు విరగడం, మానసికంగా భయం పెరగడం. ఆరవది మజ్జధాతువు. ఇది నరాల వ్యవస్థ, మెదడు. దీని లక్షణాలు? నిద్రలేమి, ఓవర్ థింకింగ్, ఆందోళన, భయం, గుండెదడ, మైగ్రేన్, తల తిరగడం. ఇది చాలా కీలకమైన దశ. ఏడవది శుక్రధాతువు. ఇది కేవలం సంతానోత్పత్తి కాదు, ఇది జీవశక్తి, ఓజస్సుకు మూలం. దీని లక్షణాలు? జీవితం మీద ఆసక్తి పోవడం, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, ఎప్పుడూ అలసట, ఆనందం లేకపోవడం. ఆయుర్వేదం చెబుతుంది, శుక్రం క్షీణిస్తే జీవితం క్షీణిస్తుంది. చూసారా, ఒక చిన్న అలసటతో మొదలైన ప్రయాణం జీవితం మీద ఆసక్తి కోల్పోయే వరకు ఎలా వచ్చిందో? ఇది ఒక్కరోజులో జరగదు, ఏళ్ల తరబడి నిశ్శబ్దంగా జరుగుతుంది. ఇప్పుడు ప్రశ్న, దీనికి పరిష్కారముందా? ఆయుర్వేదం గట్టిగా చెబుతుంది, ఉంది. మొదటి అడుగు జఠరాగ్నిని సరిచేయడం. అగ్ని బాగుంటే ఆహారం అమృతమవుతుంది. అగ్ని చెడితే అదే ఆహారం విషమవుతుంది. అగ్ని బలహీనంగా ఉంది అనిపిస్తే మొదట లంఘనం, జీర్ణ వ్యవస్థకి విశ్రాంతి, వేడినీరు, రోజంతా వేడినీరు, ఇది ఒక ఔషధం. రెండవ అడుగు ఆహార క్రమశిక్షణ. శ్రద్ధగా తినడం, నెమ్మదిగా తినడం, ఆహారం మీద దృష్టి పెట్టి తినడం. మూడవ అడుగు అభ్యంగనం. నువ్వుల నూనెతో ఒంటికి మర్దన. ఇది ఎముకలను నరాలను బలపరుస్తుంది, వాతాన్ని తగ్గిస్తుంది, నిద్రను మెరుగుపరుస్తుంది. నాలుగవ అడుగు నిద్ర. రాత్రి 10 గంటలలోపు పడుకోవడం, అదే ధాతువుల రిపేర్ టైం.
ఐదవ అడుగు ప్రాణాయామం. శ్వాస ద్వారా ప్రాణశక్తి ప్రతి ధాతువుకు చేరుతుంది. ఆరవ అడుగు రసాయనాలు. అశ్వగంధ, శతావరి, ఉసిరి. కాని గుర్తుంచుకోండి, అగ్ని సరిగ్గా లేకపోతే ఇవన్నీ పనిచేయవు. అగ్ని, ఆహారం, జీవనశైలి ఈ మూడు సరిచేసుకుంటే 7 ధాతువులు మళ్లీ బలపడతాయి. అప్పుడు ఎనిమిదవ అంశం పుడుతుంది, అదే ఓజస్సు. ఓజస్సు అంటే ముఖకాంతి, కళ్లలో వెలుగు, శరీరంలో అజేయమైన శక్తి. ఓజస్సు ఉన్నవాడికి రోగం దగ్గరికి రాదు, భయం దగ్గరికి రాదు. మిత్రులారా, ఈ ప్రయాణం ఒక్కరోజులో పూర్తి కాదు. కానీ ఈరోజు మీరు మొదలు పెడితే రేపటి మీ శరీరం కొత్తగా తయారవుతుంది. మీ శరీరం మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి లోతైన విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ శరీరంలో మీరు గమనిస్తున్న మార్పులుంటే కామెంట్స్లో రాయండి. మన ఆరోగ్యం మన బాధ్యత.